హాయ్ అండి, welcome back to my channel. నేను మీ రజిత. ఏంటి మళ్ళీ ఏం వీడియో తెచ్చింది అనుకుంటున్నారా? ఏం లేదండి, జెప్టోలో ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. కొన్ని ఐటమ్స్ మీకు చూపిద్దామనేసి. చాలా నాకు క్రెడ్ యాప్ నుంచి 150 ఆఫర్ వచ్చింది అండ్ జెప్టో క్యాష్ వచ్చేసి 75 రూపీస్ వచ్చింది. ఇవన్నీ నాకు వచ్చేసి అరౌండ్ 90 రూపీస్ పడింది. బడ్జెట్ ఫ్రెండ్లీ, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో పడ్డాయి. చూపిస్తాను మీకు, క్యాల్కులేట్ కూడా చేపిస్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ బ్రెడ్ ప్యాకెట్. నార్మల్గా అయితే మనకు బ్రెడ్ ప్యాకెట్ ఎంత ఉంటుంది? 55 రూపీస్ కదా. నాకు వచ్చేసి 10 రూపీస్ పడింది అనమాట. ఏంటి 10 రూపీసా? అవునండి, 10 రూపీసే. ఎవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్లో నేను యాప్ లింక్ ఇస్తాను. జస్ట్ 10 రూపీసే పడింది ఇది బ్రెడ్ ప్యాకెట్. దీని ప్రైస్ వచ్చేసి 55 రూపీస్ అయితే ఉంది. నాకు 10 రూపీస్కి వచ్చిందనమాట. అండ్ ఇంకోటి గ్రేప్స్ చూసారా? గ్రేప్స్ 250 గ్రామ్స్, 250 గ్రామ్స్. ఇవి వచ్చేసి మనకు బయట 100 రూపీస్ ఉన్నాయి. నాకు వచ్చేసి ఎంత పడిందబ్బా? 12 రూపీస్ అలా పడింది నాకు. ఇది 250 గ్రామ్స్ 12 రూపీస్ పడింది. ప్యాకింగ్ చూసారా ఎంత బాగుంది నిజంగా. చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగో చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఇవి. బ్లాక్ గ్రేప్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. మంచిగా వాష్ చేసుకొని మంచిగా తినేస్తే బాగుంటుంది. ఇంకా నేనైతే రెండు ఆర్డర్ పెట్టుకున్నాను. 500 గ్రామ్స్, 250 గ్రామ్స్, 250 గ్రామ్స్. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్యాకింగ్ చూసారా ఎంత బాగుందో. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడనమాట. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎగ్స్ చూసారా ఎంత బాగా ప్యాకింగ్ ఇచ్చిందో. ఇవి బయట అయితే మనకు 5 రూపీస్కి 6 రూపీస్ కోటి పడుతుంది. నాకు 15 రూపీస్కే 6 ఎగ్స్ వచ్చాయన్నమాట. ఏంటి 15 రూపాయలకు 5 ఎగ్గులా, 6 ఎగ్గులా? అవునండి, 15 రూపీస్కే వచ్చాయి నాకు ఇవి. ఓన్లీ 15 రూపీస్. ప్యాకింగ్ కూడా చూసారా, గుడ్లు పగిలిపోకుండా ఎంత బాగా చేశారో. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఇదిగో 6 గుడ్లు, 6 ఎగ్స్ నాకు 15 రూపీస్కి వచ్చాయి. జస్ట్ 15 రూపీస్ అంతే. పచ్చిమిర్చి 100 గ్రామ్స్, ఇది 1 రూపీ పడిందండి. షాక్ అవ్వకండి, జస్ట్ 1 రూపీ అంతే. 100 గ్రామ్స్ ఏదో ఇప్పుడు 2 డేస్ మందమని బుక్ చేశాను. 100 గ్రామ్స్ 2 రూపీస్ పడింది నాకు, జస్ట్ 2 రూపీస్. ఏమొస్తుంది చెప్పండి 2 రూపీస్కి? మరి వాళ్ళకేంటో లాభం నాకు కూడా తెలీదు. ఇది వచ్చేసి 500 గ్రామ్స్. ఇది కుకుంబరు, నాకు 10 రూపీస్ పడింది అనమాట. హాఫ్ కేజీ ఇవి. ఇది కూడా 10 రూపీస్ పడింది. హాఫ్ కేజీ 3 వచ్చాయి ఇందులో. నేనైతే కేజీ బుక్ చేశాను, హాఫ్ హాఫ్ కేజీ 2 వచ్చినాయి అనమాట. 10 10 20 రూపీస్ పడింది ఇది. ఓన్లీ జస్ట్ ఫర్ 10 రూపీసే. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్యాకింగ్ చూసారా ఎంత బాగుంది, చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఫ్రెష్గా కూడా ఉన్నాయండి, నిజం చెప్తున్నాను, జెన్యున్ రేటింగ్ చాలా బాగుంది, ఫ్రెష్గా ఉన్నాయి. నేను కేజీ బుక్ చేశాను అనమాట. ఇంకా పాప తింటుంది కదా అనేసి. ఇంకా ఇది వచ్చేసి క్యారెట్.
క్యారెట్ చూసారా, చాలా బాగున్నాయి. ఇవి కూడా ఫ్రెష్గా ఉన్నాయి. హాఫ్ కేజీ ఇది కూడా నాకు 10 రూపీస్ అలా పడింది అంతే. హాఫ్ కేజీ 10 రూపీస్ పడింది. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ప్యాకింగ్ మాత్రం అసలు నిజంగా చాలా బాగుంది ప్యాకింగ్. చూస్తున్నారు కదా, ప్యాకింగ్ చాలా బాగా చేశారు. గ్రేప్స్ కూడా ఇలా. అండ్ ఇది వచ్చేసి స్వీట్ కార్న్ అనమాట. 2 బుక్ చేశాను. ఇది 5 రూపీస్ పడాయి నాకు 5 రూపీస్ పడింది రెండు. బయట అయితే మార్కెట్లో 20 రూపీస్ ఈచ్ వన్ 10 రూపీస్ అలా ఉంది. నాకు 5 రూపీస్కే వచ్చేసాయి రెండు. ఎందుకంటే పొద్దున పాపకి స్వీట్ కార్న్ పెట్టొచ్చు కదా అనేసి నేను బుక్ చేశాను. విత్ ఇన్ 5 minutes లోపు వచ్చేస్తుందండి నిజంగా. ఇది చూసారా, ఓన్లీ 5 రూపీస్ పడింది. ఏమొస్తుంది చెప్పండి. నాకు కేజీ ఉల్లిగడ్డ వచ్చేసి 10 రూపీస్ పడింది. 10 రూపీస్ అంతే. అంత బాగుంటుంది. యాప్లో మనకి డిస్కౌంట్స్ వస్తాయి. 3 టైమ్స్ బుక్ చేసుకుంటే 100 రూపీస్ ఆఫర్ వస్తుంది. అండ్ వచ్చేసి మన క్రెడ్ యాప్ ఉంటే క్రెడ్ యాప్లో 150 రూపీస్ ఆఫర్ వస్తుంది అనమాట. నేనైతే ఇవన్నీ బుక్ చేశాను అనమాట. ఇదిగో ఎగ్స్ ఇవన్నీ చాలా నీట్గా ఇచ్చాడు ప్యాకింగ్ అయితే. నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరికైనా లింక్ కావాలంటే చెప్పండి, నేను యాప్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. వెళ్ళి ఇన్స్టాల్ చేసుకొని బుక్ చేసుకోండి. ఆఫర్స్ అయితే భలే వస్తాయండి. విత్ ఇన్ 5 minutesలో వస్తాయి. ఇది ఇవన్నమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి నిజంగా. కుకుంబరు, పచ్చిమిర్చి, ఆనియను ఇవన్నీ అనమాట. ఫైనల్గా నేను తెప్పించుకున్నవి ఇవి ఆర్డర్స్. నాకు అరౌండ్ 80 రూపీస్ అలా పడింది. ఇవన్నీ ఐటమ్స్ 80 రూపీస్లో వస్తాయి. మనకు బయట తీసుకుంటే మాత్రం 200 300 ఈజీగా అవుతుంది. వెళ్ళి చెక్అవుట్ చేసి బుక్ చేసుకోండి, ఓకేనా? ఇంకెందుకు మరి ఆలస్యం, ఆర్డర్ పెట్టేసుకోండి. బాయ్ బాయ్. అందరికీ నచ్చితే లైక్ మాత్రం కంపల్సరీ ఇచ్చుకోండి. బాయ్.